శ్రీవారి గర్భాలయానికి ముందుగల గడపను kulasekharapadi అని పిలుస్తారు. శ్రీవైష్ణవ భక్తాగ్రేసరులైన ఆళ్వార్లలో ఒకరైన కులశేఖర ఆళ్వార్ కేరళ దేశపు మహారాజు. శ్రీవెంకటాచలాన్ని కీర్తిస్తూ ఆయన రచించిన పాశురంలో, ఓ స్వామి, నీ సన్నిధిలో రాతిగడపగా ఉండి సదా నీ ముఖారవిందాన్ని దర్శించుకోవాలని ఆర్తిగా స్వామివారిని ప్రార్థించారు. అందుకే గర్భాలయ గడపను ఆయన పేరుతో kulasekharapadi అని పిలుస్తారు. పడి అనగా తమిళంలో గడప అని అర్థం. అర్చకులకు తప్ప ఇతరులెవ్వరికీ kulasekharapadi దాటి వెళ్లడానికి అనుమతి లేదు. శ్రీవెంకటేశ్వరుని సన్నిధిలో శ్రీ స్వామివారి పాదాల ముందు నిత్యం స్మరింపబడుతూ సందర్శింపబడుతోన్న పరమ భాగవతోత్తముడైన కులశేఖర ఆళ్వార్ ఎంతటి ధన్యుడో కదా!